April 16. ప్రేమకు రుజువు. దేవుని మాటకు విధేయత చూపడం ఆయన పట్ల మన ప్రేమకు రుజువు. విధేయత చూపాల్సిన అగత్యం వలనో, విధేయత చూపాల్సిన అవసరం వలనో, విధేయత చూపాలన్న కోరిక వలనో మనం విధేయత చూపవచ్చు. ఒక బానిస తాను లోబడక తప్పదు కాబట్టి లోబడతాడు. ఒకవేళ అతను లోబడకపోతే శిక్షించబడతాడు. ఒక ఉద్యోగి తాను లోబడడం ధర్మం గనుక లోబడతాడు. అతను తన పనిలో ఆనందించకపోవచ్చు, కానీ తన వేతనాన్ని తప్పక ఆనందిస్తాడు. లోబడాల్సిన అవసరం అతనికి ఉంది, ఎందుకంటే తను పోషించాల్సిన ఓ కుటుంబం అతనికి ఉంది గనుక. క్రైస్తవుడైతే తన పరలోక తండ్రికి లోబడాలన్న తన కోరికను బట్టి లోబడాలి. దేవునితో తనకున్నది ప్రేమ సంబంధం గనుక. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు లోబడడం ఇలాగే నేర్చుకున్నాం. మొదట మనం లోబడక తప్పదు కాబట్టి లోబడ్డాం. లోబడకపోతే మనకు శిక్ష పడేది. కానీ మనం పెరిగి పెద్దవుతూ ఉంటే లోబడడంలో ఆనందం ఉందని, దానికి ప్రతిఫలం ఉందని తెలుసుకున్నాం. లోబడడం వల్ల కొన్ని జీవిత అవసరాలు తీరుతాయి కనుక లోబడడం మొదలుపెట్టాం. ఎప్పుడైతే ఈ లోబడడం అవతలి వ్యక్తిపై ప్రేమతో మొదలైందో అది నిజంగా పరిపక్వత చెందామన్న దానికి గుర్తు. ఇంకా ఎదగని పసి క్రైస్తవులు లోబడాలంటే వారికి ఎప్పుడూ ఓ హెచ్చరికో లేక ఓ ప్రతిఫలము ఉండి తీరాల్సిందే. అయితే పరిపక్వత గల క్రైస్తవులు దేవుని వాక్యం విని ఆయనపై వారికున్న ప్రేమను బట్టి వెంటనే లోబడతారు. యేసు అన్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం. ఇవి కూడా చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనాలు, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 2-3 వచనాలు, కీర్తనలు 119 10వ వచనం. చేయాల్సిన పని: మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు ఆయనకు చెబుతూ కొన్ని నిమిషాలు గడపండి. మీ పట్ల ఆయనకున్న ప్రేమకు కృతజ్ఞతలు చెప్పండి. బహుశా మీ జీవితంలో మీరు ఆయనకు లోబడని ఏదో ఒక విషయం గురించి మీరు ఆలోచించవచ్చు. లోబడడానికి మీకు సహాయం చేయమని దేవుణ్ణి అడగండి.